ఆనాడు తోమా రుచి చూశాడండి, యేసు ఎంత ప్రేమ కలిగిన వాడో. మూర్ఖంగా నేను వేలు పెట్టి టచ్ చేస్తే తప్ప నమ్మను అని మూర్ఖంగా మాట్లాడుతున్నా సరే యేసుక్రీస్తు నాకు కూడా పడ్డాడే. అక్కడ 11 మంది శిష్యులు ఉంటే 10 మందిని పక్కన పెట్టేశాడు. తప్పిపోతున్నా నాతోనే మాట్లాడాడు. ప్రియ సహోదరుడ సహోదరి, ఇన్ని వేల మంది ఇక్కడ కూర్చున్నా తప్పిపోతున్నా నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడో. ఎందుకంటే నువ్వు తప్పిపోవడం దేవునికి ఇష్టం లేదో. రోజు రోజుకు నువ్వు దేవునికి దూరం కావడం దేవునికి ఇష్టం లేదో. రోజు రోజుకు పాపానికి బానిస కావడం దేవునికి ఇష్టం లేదో. రోజు రోజుకు నీ కుటుంబాన్ని నువ్వు కూల్చేసుకుంటున్నావు, అలా కూల్చుకోవడం దేవునికి ఇష్టం లేదో. రోజు రోజుకు నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ క్యారెక్టర్ని పాడు చేసుకుంటున్నావు, నీ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నావు, నీ బ్రతుకును పాడు చేసుకుంటున్నావు, నీ కుటుంబాన్ని కూల్చేసుకుంటున్నావు, నీ చదువును పాడు చేసుకుంటున్నావు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు, దేవుడిచ్చిన చక్కని ఉద్యోగాన్ని చేతులారా పోగొట్టుకుంటున్నావు. అలా నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఈరోజు మళ్ళా నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు పాడైపోవడం నాకు ఇష్టం లేదు. చేతులారా నీ జీవితం నాశనం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఒక్కసారి నా చేతులు చూడు. ఈ రెండు చేతులు గాయపరచబడినాయి, ఈ దేహము గాయపరచబడింది నీకోసమేగా. నిన్ను ప్రాణంగా ప్రేమించాను కాబట్టే కదా ఈ దేహాన్ని భయంకరమైన శిక్షకు అప్పగించాను. ఒక్కసారి నా దేహాన్ని చూస్తే నీకు అర్థమవుతుంది నిన్ను నేను ఎంతగా ప్రేమించానో.